Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి ఎండాకాలంలో ఒంటికి చలువ చేసే సొరకాయ మెత్తని పకోడీ అండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ముందుగా ఒక బేషన్లోకి రెండు తురుము రెండు కప్పులు తురుము దాకా సొరకాయ తురుము, తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక నాలుగు, స దంచి పెట్టుకున్న అల్లం ఒక హాఫ్ టీ స్పూను, కరివేపాకు ఒక రెండు రెమ్మలు, ఒక హాఫ్ కప్పు దాకా కొత్తిమీర తరుగు, తర్వాత తగినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ సోడా ఉప్పు వేసుకొని, తర్వాత అందులో తగినంత కారము, ఈ ఘాట్లైన పచ్చిమిరపకాయలు అందుకని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని అన్నీ పట్టేటట్టు కలుపుకోవాలండి. అంతా బాగా కలిసిపోయేటట్టు ఉల్లిపాయలు బాగా మెదిగే నలుపుకుంటూ కలుపుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. తర్వాత ఇందులోకి ఒక మూడు టీ స్పూన్ల దాకా వాము వేసుకోవాలండి. నేను ఇక్కడ జీలకర్ర వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే అది ఆప్షనల్ అండి. లేకపోతే జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చండి. ఓకే అండి, వాము కూడా పట్టేటట్టు ఒకసారి కలుపుకొని నేను సొరకాయ తురుముకి ఎంత వాటర్ ఉందో దానికి తగ్గట్టు పిండి వేసానండి. ఒక ముప్పావు కప్పు బియ్యం పిండి, వన్ కప్పు దాకా శనగపిండి వేసుకొని అంతా పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని పిండి అంతా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని అప్పుడు నీరు మీకు ఎక్కువగా ఉంది అనుకుంటే ఇంకొంచెం పిండి వేసుకోవచ్చు వేసుకోవచ్చండి. మీరు వేసిన పిండి ఎక్కువైంది అనుకుంటే కొంచెం వాటర్ చిలకరించుకోవచ్చండి. ఇప్పుడు అంతా పట్టేటట్టు కలుపుకున్నాక ఇది పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకోవాలండి. ఇందులో కొంచెం వేడి చేసుకున్న ఆయిల్ ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పెట్టుకున్నాం కానీ ఆయిల్లో ఆయిల్ హీట్ ఎక్కాక చిన్న కొంచెం కొంచెంగా తీసుకొని పకోడీలాగా వేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా కూడా మెత్తగా చాలా బాగుంటాయండి సొరకాయ మెత్తని పకోడీ. ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక రెండు మూడు వాయిలుగా వేసుకొని వేయించుకోవాలండి. నేను ఒక రెండు వాయిలుగా వేసుకొని వేయించుకున్నానండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలిపేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఓకే అండి, ఇలా వేగాక గోల్డెన్ కలర్ వచ్చాక వేగాక ఇది తీసుకొని పక్కకు పెట్టుకోవాలండి ఒక ప్లేట్లోకి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాక ఇవి తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలండి.
ఓ ప్లేట్లో పెట్టుకోవాలండి. ఆయిల్ అంతా కారింది అనుకున్నాక మళ్ళీ ఇంకొక వాయ వేసుకోవాలండి. మళ్ళీ ఇంకొక వాయ వేసుకొని ఇది కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఇవి చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ పకోడీ కూడా. ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇవి తీసుకొని ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. రెండు వైపులా వేగాక అప్పుడు తీసుకొని వేయించుకోవాలండి. ఇవి కూడా తీసి పక్కకు పెట్టుకోవాలండి. అదే ప్లేట్లో పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని సమ్ సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.